ప్రస్తుతం మనతో etela rajender గారి కోడలు షమిత గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం నమస్తే.
వేదిక మీదకి పిలవడం జరిగింది.
ముందుగా చెప్పండి మేడం, ఎట్లుందంటే ఇది huzurabad సీన్ మళ్ళీ రిపీట్ అవుతుందా లేకుంటే మల్కాజ్గిరిలో బీజేపీ జెండా ఎగురుతుందా?
huzurabad సీన్ అంటే ఏ సీన్ అంటున్నారు? 7 years scene, 7 times MLA scene అంటున్నారా? ఏ సీన్? అదే సీన్ జరగబోతుంది ఈసారి. మళ్ళీ ఖచ్చితంగా గెలుస్తాము. అప్పుడు ఎట్లయితే 7 టైమ్స్ మామయ్య గారు MLA ఉండేనో సేమ్ అదే ఈసారి కూడా ఎంపీ ఉంటారు.
సో మేడం, మీరు ప్రచారంలో చాలా చురుగ్గా ఉన్నారు. సో ఏ విధంగా ఉంది పబ్లిక్ నుంచి రెస్పాన్స్, ఏ విధంగా ఉంది, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్తారా, ఎలాంటివి చెప్తున్నారు?
ప్రచారం అయితే చాలా బాగా జరుగుతుంది. మీరు ఇంటికి కూడా రావాల్సిన అవసరం లేదమ్మా, మేము ఎట్లాగో వేస్తాము, బీజేపీకే అనుకుంటున్నాము. మేము బయట అరువులో కూర్చొని ముచ్చట పెట్టుకున్నప్పుడు కూడా ఇదే మాట్లాడుకుంటున్నాము, ఈసారి అయితే బీజేపీకి వేయాలి, పువ్వు గుర్తుకేయాలి అని. ఏ ఊరికి వెళ్ళినా అట్లానే ఉంది, ఏ ఇంటికి వెళ్ళినా అట్లానే ఉంది. ఇంకా ప్రాబ్లమ్స్ విషయంకి వస్తే ఒక్కొక్క కాలనీలో ఒక్కొక్క ప్రాబ్లం ఉంటది. అట్లా నేను ఒకటేలాగా అట్లా చెప్పలేను, బట్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఉంది. అంటే కొన్ని రోడ్సే కావచ్చు, డ్రైనేజ్ విషయాలే కావచ్చు, వాటరే కావచ్చు, అట్లా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఉంది. లేదు అని అయితే చెప్పలేను. అది వాళ్ళు కూడా చూసిండ్రు, అంటే 3 సార్లు మల్లారెడ్డి గారికి వేసిండ్రు. సో ఏం అభివృద్ధి జరిగిందో ఏమైందో కూడా వాళ్ళు చూసిండ్రు. ప్లస్ రేవంత్ రెడ్డి గారు కూడా ఒకసారి ఇక్కడ ఎంపీగా ఉండే, ఇప్పుడు ప్రెసెంట్ ఎంపీ కూడా కదా. సో వాళ్ళు కూడా చూసిండ్రు, అంటే ఏం అభివృద్ధి జరిగింది, ఈటల గారు వస్తే ఏం అభివృద్ధి జరగబోతుందో కూడా వాళ్ళకి తెలుసు. సో వాళ్ళంతటా వాళ్ళే ఆలోచిస్తుర్రు, ఆలోచన చేసి మేము ఈసారి ఖచ్చితంగా బీజేపీకే వేస్తామని వాళ్ళే చెప్తుర్రు.
సో ప్రెసెంట్ ఉన్న ఎంపీ రేవంత్ రెడ్డి గారు ఏమంటారు అంటే ఈ మల్కాజ్గిరి అడ్డా నాది, సో నా అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గెలుస్తారు అని చెప్పి చాలా ధీమాగా వ్యక్తం చేస్తారు.
వాళ్ళు ఎన్ని పథకాలన్నీ అని అండి వాళ్ళకు కూడా ఉంటది. అంటే నేను ఉండదు అని అనను, ఎందుకంటే అది ఆల్రెడీ గెలిచిన సీటు, తనే ఇక్కడ గెలిచిండ్రు కాబట్టి ఎన్నిసార్లు అయినా ప్రయత్నం చేస్తారు, ఎన్ని అంటే ట్రయల్స్ అయితే చేస్తానే ఉంటారు. కానీ ఓటర్ రెస్పాన్స్ అయితే ఉంది, జనాల బలం మాకుంది, ఆ అండ మాకుంది కాబట్టి మాకు ఆ నమ్మకం ఉంది. లీడర్లు ఏమన్నా చేసుకొని అండి, ఎటు ఏమన్నా కానివ్వండి, కానీ జనాల బలం మాకుంది. అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా.
ఇంకోటి మేడం, huzurabad సీన్ చూసుకుంటే ఒకసారి మనం రిపీట్కి వెళ్తే, సో అక్కడ పాడి కౌశిక్ రెడ్డి ఏమంటారంటే etela rajender ఈయనే గెలవలేడు, ఆడేం గెలుస్తాడు, ఒక చల్లని రూపాయలు చెప్పి కొన్ని కమెంట్స్ చేస్తారు. సో ఆ కమెంట్స్ మీరు ఏ విధంగా అంటే ఆన్సర్ ఇవ్వకపోతే ఏ విధంగా ఇస్తారు?
ఇంకా దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేను. కానీ మేమైతే అక్కడ నిల్చొని ఒకటైతే చెప్తున్నా, మేమైతే అందరం కుటుంబ సభ్యంగా అక్కడ నిల్చొని మేము ఓడిపోతే మా శవయాత్రకు రండి అని అయితే మేము చెప్పలేదు, మేము ఎప్పుడూ చెప్పలేదు. huzurabad ప్రజలకి కూడా తెలుసు మేము ఏం చేసినాము, మామయ్య గారు ఏం చేసిండ్రు. వాళ్ళు 22 ఇయర్స్ నుండి మామయ్య గారిని చూస్తానే ఉన్నారు. సో వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతారో కూడా వాళ్ళు వచ్చి మాకు రోజు చెప్తుర్రు. కాదు అసలు మాకు తప్పు అయిపోయింది అని చెప్పి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. జనాలు వస్తున్నారు, huzurabad ప్రజలు వస్తున్నారు, ఏడుస్తున్నారు, అసలు మాకు తప్పు అయిపోయింది, అసలు మేము ఏం ఆలోచించి ఓటేయలేదో మాకు అర్థం కావట్లేదు, ఎందుకు కౌశిక్ రెడ్డిని ఎంచుకున్నామో మాకు అర్థం కావట్లేదు, ఇంకేమైనా చెయ్యొచ్చా ఇప్పుడు అని అడుగుతున్నారు, ఏడుస్తున్నారు కూడా. సో కౌశిక్ రెడ్డి గారు అన్న మాటల మీదనైతే నేను ఏమనలేను, కానీ ఒకటైతే చెప్పగలుగుతా, మేమైతే అక్కడ నిల్చోలేదు, మేమైతే అక్కడ మా శవయాత్రకు రండి అని బ్లాక్ మెయిల్ చేయలేదు. మేమైతే అక్కడ ఉండి లేదు మీరు మా ఓటేయాలి అని ఒక 12 ఏళ్ల బాలికతోటి మేమైతే చెప్పియలేదు.
అదే 12 ఏళ్ల బాలిక ఏమన్నా అంటే మా డాడీని గెలిపేది ఎలాగైనా నిధులు తెస్తాం గెలిపిస్తామని చెప్పి. సో ఇప్పుడు ఏమన్నా కొన్నైనా స్టార్ట్ అయినాయా మేడం అలాంటి?
ఏమో ఏం స్టార్ట్ కానట్టున్నాయి కదా, అంటే జనాలు చెప్పడం మాత్రం అసలు ఏం కాలేదు, మేము ఎందుకు వేసినామో మాకు అర్థం కావట్లేదు, అసలు అన్ను ఉంటే మాకు ఎంత మంచిగా ఉంటుండే అని అంటుండే. అది జనాలు వచ్చి చెప్తేనే తెలుస్తుంది మాకు. ఏమో మరి ఇప్పుడు ఆమెనే అడగండి మీరు, ఏం స్టార్ట్ అయినా ఏం స్టార్ట్ కాలేదు. స్కూల్కి వెళ్తలేనట్టుంది కదా పాప, స్కూల్కి వెళ్ళకుండా ఇప్పుడు వచ్చింది కదా ప్రచారంకి, ఇప్పుడు అడగండి వెళ్ళి ఏం చేస్తుందో అడగండి, వచ్చినాయా 1000 కోట్లు అడగండి.
సో ఫైనల్ గా చెప్పండి మేడం, ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు etela rajender గారు మల్కాజ్గిరి?
నేను మొన్న కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, అబ్కి పార్ మల్కాజ్గిరి ప్యార్ 4 లాక్ పార్, 4 లాక్ మెజారిటీతో మేము గెలుస్తాం.
సో చూసారు కదా, ఇది మేడం గారు చెప్తున్న పరిస్థితి ఏంటంటే ఎలాగైనా సరే మల్కాజ్గిరిలో etela rajender గారి జెండా ఎగురుతుంది. అలాగే అప్కి బార్ 400 పార్ ఏదైతే సెంట్రల్ ఉందో అప్కి బార్ 4 లాక్ పార్ అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, హైదరాబాద్.